అందరికి నమస్కారం. నిన్న కర్నూలుకి మేము విచారణ కోసం హాజరవ్వడం జరిగింది. అయితే ఈ రోజు పొద్దున్న మీడియాలో వార్తలు కానీ, పేపర్లో వచ్చిన వార్తలు కానీ, నిన్న సాయంత్రం నుంచే టీవీలో పెట్టిన డిబేట్లు కానీ, చేసిన ప్రోగ్రాంలు కానీ, ఇవన్నీ చూస్తే అసలు నిన్న మమ్మల్ని కేసు విచారణ కోసం పిలిచారా, లేకపోతే ఈ మీడియా ముందు నేరాలు తయారు చేసే కూటమి పోలీసింగ్ కోసం పిలిచారా అనే విషయం మాకు అర్థం కావట్లేదు. అక్కడ మేము చెప్పింది ఏంటి, పోలీసులు విన్నదేంటి, బయటికి వచ్చిన వార్తలేంటి? అసలు ఒక స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నప్పుడు పోలీసులు అది మీడియా వాళ్ళకి ఎలా చేరుతుంది? నాలుగు గోడల మధ్య రికార్డ్ చేసినటువంటి స్టేట్మెంట్ మేము చెప్పిన స్టేట్మెంట్ ని మార్చి గోడ మీద పిల్లుల్లా ఉన్నటువంటి మీడియా మిత్రులకి ఎలా వెళ్ళింది? A straight question to the police, please you have to answer this. నేను మీకు ఏం చెప్పాను నిన్న? నేను స్క్రిప్ట్లు చదువుతున్నానని మీకు చెప్పానా? నేను చెప్పలేదు కదా. మరి ఎందుకు అలా చెప్పారు బయటికి? మీరు చెప్పారా, లేకపోతే బయట ఉన్న మీడియా?